మాట ఒక్కటి అమలు చేయలేదు. ఆయన కాలు పెట్టంగానే కరువు తాండవిస్తూ ఉంది. నంబర్ వన్. రైతు బంధు పదిహేను వేలు అన్నాడు, బంధు. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, బంధు. నాలుగు వేల పెన్షన్ అన్నాడు, బంధు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అన్నాడు, బంధు. కౌలు రైతులకు పైసలు ఇస్తున్నాడు, అవి బంధు. పన్య పంటకు బోనస్ ఇస్తున్నాడు, కొనుడే దిక్కులేదు.
గత ప్రభుత్వ ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసడం వల్లనే ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీలను మెల్లమెల్లగా అమలు చేయాల్సి వస్తుంది, కాస్త జాప్యం అక్కడనే జరుగుతుంది అనేసి అధికార పార్టీ నాయకులు అంటున్నారు. మీరేం చెప్తారు?
ప్రభుత్వం నిల్వబెట్టిపోతుందా ఖాళీ చేస్తుందా అని రొటీన్ ప్రక్రియ అది. గత ప్రభుత్వం చేయలేదు అంటే మన చేత కాకపోతే ఊకోవాలి. గత ప్ర డెమోక్రసీ, వాళ్ళకి అధికారం ఉన్నన్ని దినాలు ఆ కార్యక్రమాలు చేశారు. నీకు అధికారం ఇచ్చారు, నువ్వు చేయాలి అది. నువ్వు కూడా పదిహేడు వేల చిల్లర కోట్లు అప్పు చేసినావు, చేసి ఏం చేసినావు నువ్వు? ఏం నీ కాంట్రాక్టర్లకు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి బిల్లులు క్లియర్ చేసినావు.
సో భువనగిరిలో మీకు ప్రత్యర్థి ఎవరు, గట్టిగా పోటీ ఎవరు ఇస్తారనుకుంటారు? బీజేపీ పార్టీయా లేదంటే కాంగ్రెసా? ఏ అభ్యర్థిని మీరు పోటీగా ఎంచుకుంటారు?
నాకు ఇద్దరు అసలు పోటే కాదు అభ్యర్థులు.
ఎందుకు
వాళ్ళేందమ్మా, నిన్న మొన్న వచ్చిన చామల కిరణ్ రెడ్డి ఎప్పుడైనా ఆయన కాంగ్రెస్ పార్టీలో డిస్మిస్ అయిన వచ్చిన వ్యక్తి. రేవంత్ రెడ్డికి ప్రైవేట్ పనులు చేస్తాడు ఆయన. ఆయనను తెచ్చి నాకు పోటీ అంటావా? బూర నరసయ్య గారు నోరు తెరిస్తే మోడీ గుడి మోడీ గుడి రెండో మాటనే ఉండదు. వాళ్ళనిద్దరిని నన్ను ఒకసారి డిబేట్ పెట్టి తెలుస్తుంది ఎవడు సమర్థుడో.
అంటే ఓపెన్ డిబేట్కి మీరు ఛాలెంజ్ చేస్తున్నారు, ముగ్గురులో మీరే గెలుస్తారనేసి.
ఛాలెంజ్ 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 ఛాలెంజ్.
పబ్లిక్ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎంపీ ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, మీ క్యాంపెయిన్ నుంచి కావచ్చు లేదంటే పబ్లిక్కి చెప్పాలనుకుంటున్న మాటలు ఏమైనా?
పార్లమెంటులో మాట్లాడే అవకాశం రాజకీయ పార్టీలకు ఇస్తారు. బీజేపీకి ఇస్తే జాతీయ ప్రయోజనాలు వీళ్ళకి అవకాశం ఉండదు. కాంగ్రెస్కి ఇస్తే వాళ్ళ ప్రయోజనాలు, వాళ్ళ కాంగ్రెస్ ఐడియాలజీ వాళ్ళకు ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ ఎంపీలను గెలిపిస్తేనే ఈ తెలంగాణ రాష్ట్ర సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, రావాల్సిన నిధులు కానీ తెలంగాణ కొరకు కొట్లాడి తెస్తాం.
సో ఇవి దేశానికి సంబంధించిన ఎలక్షన్స్ కాబట్టి మోడీ మోడీ బ్రాండ్ తోటే మేము బీజేపీ అక్కడ గెలుస్తుంది అనేసి బీజేపీ నాయకులు అంటున్నారు మీ ప్రత్యర్థులు. సో దానికి ఏమంటారు?
మరి
అంటే డబుల్ ఇంజన్ సర్కార్ ఖచ్చితంగా వస్తుంది, సో ఆ వస్తేనే మనకు పనులు జరుగుతాయి సెంట్రల్లో అని.
అమ్మాయి ఎవడన్నా కిలో వంకాయలు కొంటే రెండు కొసరేస్తారు. వీళ్ళకు ఉన్నాయే రెండు కిలో కొసరేస్తారమ్మ, ఉన్నాయి ఎనిమిది తుప్పకాయలు నువ్వు పట్టుకొని ఏం ఏం చేస్తారు? ఎనిమిది ఎనిమిది మంది ఎమ్మెల్యేలతోటి డబుల్ ఇంజన్ సర్కార్ అంటే మాటలా? ప్రజాస్వామ్యమా? ఏమనుకుంటారు? తమాషా అనుకుంటుర్రా? అసొంటివి ఏం కుదరాయి. మరి జాతీయ పార్టీ మీ మీకు జాతీయ రాజకీయాలు ఎందుకు? మరి ఆ జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీ ప్రాంతీయ రాజకీయాలు ఎందుకు? మీరు కూడా మూసుకొని ఊకోర్రి. ఇది ప్రజాస్వామ్యం.
రెండు సీట్లున్న నాడే కేసీఆర్ గారు కొట్లాడి ఐదు వందల నలభై మూడు నలభై ఒక్క మంది ఎంపీలను ఒప్పించి మెప్పించి కొంతమంది మెడలు వంచి కొట్లాడి తెలంగాణ తెచ్చిండు. ఈ తెలంగాణ ప్రయోజనాల కొరకు పదేండ్లు బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు కొట్లాడారు. ఇప్పుడు కూడా మమ్మల్ని అత్యధిక సంఖ్యలో గెలిపిస్తే ఈ రాష్ట్రానికి రావాల్సిన కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రాజెక్టులన్నీ కూడా కొట్లాడి తీసుకొస్తాం.
మొత్తానికి తెలంగాణ కొట్లాడి తీసుకొచ్చిన ఎంపీ అభ్యర్థుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులే అత్యధికంగా ఉన్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తేనే కేంద్రం నుంచి రావాల్సిన నిధులన్నింటినీ కూడా తెలంగాణకు తీసుకొచ్చి తెలంగాణని అభివృద్ధి దిశలో నడిచేందుకు తమ సాయశక్తులా ప్రయత్నం చేస్తామనేసి కూడా ఎంపీ అభ్యర్థి భువనగిరి మల్లేష్ అన్న అంటున్నాడు. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, News Line Telugu.